వస్తారు, వద్దని వెనక్కి పంపించలేము కదా, ఎంతో మంది.
అట్లా కాదు మేడం, ఎమర్జెన్సీ కదా, ఇప్పుడు థియేటర్లో తీసుకు
లావుగా ఉంది, ఆ మూడుతో సరిపోలేదు, 700 ఇవ్వమని 700 తీసుకున్నారు. తీసుకుపోయారు లోపలికి. నడుచుకుంటే ఎట్టా రెక్క పట్టుకుని తీసుకొని పోయినరు. నడుస్తా పోయింది నవ్వుకుంటా. మళ్ళీ 10 నిమిషాలు తీసుకొచ్చారు. ఏందమ్మ నా కళ్ళ ముందు ముగ్గురు చేస్తే అరగంట అరగంట పట్టింది, పాఠం రావటం ఏంది అప్పుడే చేశారని నేను అడిగిన. వాళ్ళ ఊరు నుంచి వచ్చిన నర్సుని అడిగితే మత్తు ఎక్కువ వేసిన, బీపీ ఎక్కువ ఉండేకి అమ్మాయి తర్వాత మాట్లాడుద్ది, అమ్మాయి బాగుందని చెప్పారు. ఇంత చలాని బాటలో చిన్నది 100 గ్రాములది ఎక్కించారు. ఎక్కిస్తే ఇంత ఎత్తున్నాడు వాసింది. ఏందమ్మ అమ్మాయికి ఎంత రాను వాసింది, ఎందుకు వాసింది అని నేను అన్నా. నరం దొరకలేదు అని ఆడికొచ్చింది ఆడికొచ్చింది ఆడికొచ్చింది, ఎక్కడ నరం దొరకలే. మళ్ళీ ఆడ తట్టి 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 5 నిమిషాలకి ఆ సెలైన్ బాటిల్ ఎక్కిచ్చేసింది. పెద్ద బాటిల్ ఎక్కిపోయాక అసలు ఎక్కలా. ఎక్కకపోయాక మేము ఏందమ్మంటే నిదానంగా పడుద్ది. నిదానంగా గంట చూసినా కూడా ఒక్క బుట్టుకు బల్ల. తర్వాత మేము అన్నం తెచ్చినాము. నీళ్ళు అన్నం తెస్తే వాళ్ళిద్దరు నర్సులు ఎత్తుకొని పోయి తినటానికి. వాళ్ళు తిని వచ్చిన దాకా మేము ఈ అమ్మాయి కాడ కాళ్ళు చేతులు జిల్లు అంటుంది. ఏందమ్మ చూడంటే వాళ్ళు ఒకరొకరు ఏడుచుకుంటూ బయటకు వచ్చారు. అప్పుడుగా చచ్చిపోయింది సార్. పండేసినప్పుడు ఆ కాళ్ళు పక్క పోతే బాగా పెడతామని నేను చూసిన. కాళ్ళు పట్టుకున్నాక జిల్లు మనిపోయింది ఏసీలో ఉన్నట్టు. అది నేను ఏంది అమ్మాయికి ఎట్టుంది అంటే బీపీ ఎక్కువ ఉంది, మత్తు ఎక్కువ వేసింది. ఇంకా అదే సార్ జరిగింది. గంట తర్వాత రాలా, 2:30 కూడా రాలా. 2:30 తర్వాత ఒకరికి ఒకరు వచ్చి అరగంట తర్వాత ట్రీట్మెంట్ చేసారు. ఇంజక్షన్ తెచ్చి గుండెకేసి గుద్ది ఆమె చేస్తే ఏడుందే ఆపరేషన్ థియేటర్లోనే పోయింది ఆమె. ఆ పని చేశారు సార్.
ఏం పేరు అమ్మాయి పేరు?
రావణి వాళ్ళు స్పెర్స్ వచ్చా గంట పట్టుద్దా. నేను అడిగిన కాళ్ళు జిల్లు మటం ఏంది, మీరు 10 నిమిషాలలో చేసుకొచ్చింది ఏంది అమ్మాయిని అన్న నేను అన్నా సార్. నేను అడిగినాను, నా కళ్ళ ముందు ఇద్దరు చూస్తే అదే సార్ జరిగింది.
మద్దురుపాడు.
సార్ 5 నిమిషాలు ఎక్కించారు.
డాక్టర్ 10 మంది వచ్చి ఇదిగో
ఆ డాక్టర్ పేరు ఏం పేరు మాకు
వచ్చిండ్రు.
వచ్చే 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 ఏడుంది సార్.
అసలు ఆపరేషన్ చేసిన మనిషిని
15 సంవత్సరాలు పుట్టిండు సార్ ఆ బాబు. లేక లేక పుట్టిండు, సిగ్గుపడి ఇంట్లో ఉంది సార్.
శ్రీనివాస్ బాసి నార్మల్ డెలివరీ.
మామూలు డెలివరీ చేస్తున్నా మేడం.
ఏమైనా ప్రాబ్లం ఉందా?
అంతే లక్ష్మి ఆ అమ్మాయి పలకలేదన్న అరగంట రాలే వాళ్ళు. తర్వాత వస్తున్నారు ఒకరు చిన్నగా. లోపల పోయే సపరించేది, లోపల పోయే సపరించేది. ఆడనే కొనుక్కుని అమ్మాయి అరగంట దాకా ఆడనే కొనుక్కుంది. లేనే లేదు సార్. జిల్లు పడిపోయింది బిడ్డ. బిడ్డ జిల్లు పడి ఆయన కంటే ఎంత చేసిన వాళ్ళు మాట్లాడుతున్నారు, ఈ అమ్మాయి మాట్లాడాలి.
ఏంటి చెప్పలేదు? మీరు ఏమనుకుంటున్నారు అంటే ఇప్పుడు చచ్చిపోయింది కదా మా బిడ్డ, మాకు చెప్పాలి కదా మీరు చచ్చిపోయిందని. ఆ వైరం చెప్పకుండా నువ్వు దొంగతనంగా తెంపుకొచ్చి ఆ రూమ్ లో పండేస్తే ఏం సంగతి అది? ఎందుకు ఆ పని చేయటము?
ఏం చేయాలని
అది ఎందుకు? అంటే ఎంతమంది బిడ్డలు నువ్వు కడుపులో పెట్టుకొని అనుకుంటున్నావా?
అది
నువ్వు కనలే బిడ్డ?
ప్రాబ్లం ఏందో చెప్పాలి కదా. మా పిల్లకి ఏం వచ్చింది? బీపీ ఉందా?
బీపీ ఎక్కువ ఉన్నప్పుడు బీపీ ఆపలా.
బీపీ ఎక్కువ ఉంది, నువ్వు చూసినావు కదా, చూసినప్పుడు మాకు చెప్పాలి కదా బీపీ ఎక్కువ ఉందని. మాకు చెప్పకుండా నువ్వు దెంకపోయి రూమ్ లో దెంకపోయి చంపి తీసుకొచ్చి పండేస్తా, చేసుకొచ్చి చూపిస్తా.
అమ్మాడు 700 డబ్బులు తీసుకుని మందు తెచ్చేసి కాదు కాదు,
బాబు సార్, 2 నెలలు బాబు.
చూసిండ్రు వాళ్ళు కూడా చూసిండ్రు.
కాళ్ళు పక్క పోయింది సార్. పండేసిన తీసుకొచ్చి పండేస్తే కాళ్ళు పక్క పోతే పట్టుకుంటే మేము పట్టుకుంటే కాళ్ళు సరిగ్గా పెడతామని అప్పుడు కాదు చిల్లు మండిపోతుండే కాళ్ళు.
అడుగుతుంటే వైనం చెప్పలే. ఏందమ్మా ఈ బాబు మన అంటే అసలు వైనం చెప్పడం అదే.
ఆ పిల్లలతోటి వాళ్ళు పరిష్కారం
బయటకు కట్టిన పలకల కొరకల స్పర్శ లేదు.
అంటే వాళ్ళు తీసుకుంటారు కదా, పిల్లల్ని తీసుకున్నారు, తీసుకుని బాబు.
ఆ అమ్మాయి కంటే చేసిన వాళ్ళు మాట్లాడుతుండ్రు, ఆ అమ్మాయి మాట్లాడాలి అసలు స్పర్శ లేదు.
పిల్లాన్ని చూపించిన అందరూ చేసుకొచ్చి పండేసి వాళ్ళు ఎడగనాడు అటు ఇటు అటు ఇటు తొక్కులాడుతుండ్రు.
నేను అడిగితే ఏమో నేను బీపీ ఎక్కువ ఉంది తర్వాత మాట్లాడుతా, నేను పట్టించుకోవాలి వాళ్ళు. మేము చూసి చూసి మళ్ళీ వెళ్ళి వాళ్ళ కాడికి వెళ్తే అప్పుడు వచ్చారు వాళ్ళు. గంట తర్వాత వచ్చారు వాళ్ళు.
నర్సులు ఏమంది కాకపోతే చేసుకుపోయిన లోపలికి చేసిన వాళ్ళు డాక్టర్ అమ్మ కదా చేసేది, డాక్టర్ అమ్మకు తెలుసు కదా చచ్చిపోయిన సంగతి.
గంట తర్వాత వచ్చి గుండె కేసు కొడుతుండ్రు. అప్పటికే లేదు అమ్మాయి.
సరే.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.